అల్పపీడనం నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కవిటి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మురళీమోహన్ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యుత్, పోలీస్ శాఖ అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ తెలిపారు. ఇప్పటికే 56.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్పారు. అలాగే వినాయక విగ్రహాలు నిమజ్జన సమయంలో ప్రజలు జాగ్రత్త వహించాలని సూచించారు. తుఫాను హెచ్చరికల దృష్ట్యా ఎటువంటి ఇబ్బందులు కలిగినా కంట్రోల్ రూమ్ నెంబర్ 9515461146కు సంప్రదించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో special officer Appalaswamy, MPDO Srinivasa Reddy, SI Ramu, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
గండి పడే అవకాశం ఉన్నట్లయితే అవి స్పెషల్ ఆఫీసర్ వారికి, నాకు లేకపోతే ఎంపీడీఓ గారికి కానీ, మా ఇది ఇరిగేషన్ ఏఈ గారికి కానీ తెలియజేసిన మేము వెంటనే గండి పూడ్చడానికి చర్యలు తీసుకుంటాము. ఇంకా విఘ్నేశ్వర గణేష్ నిమజ్జన, గణేష్ ఉత్సవాలకు సంబంధించి పెండాల్ ఏర్పాటు చేశారు. ఆ పెండాలు కానీ, పందిర్లోని కానీ, టెంట్లలో కానీ వర్షం పడేటప్పుడు ప్రజలు ఎవరు కూడా ఆ పెండాల్స్ కింద కానీ, ఆ టెంట్ల కింద కానీ, లేకపోతే పందిర్లలో కానీ ఎవరు ఉండకూడదు. ఇంకా ఈ అన్ని ఉత్సవ కమిటీల వారికి మా విజ్ఞప్తి ఏంటంటే, స్పెషల్ ఆఫీసర్ వారు మా తాలూకా మొత్తం మండల్ టీం తాలూకా విజ్ఞప్తి ఏంటంటే, మీరు వేసే పందిర్లు అన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఆ స్ట్రాంగ్నెస్ కూడా వెరిఫై చేసుకుని, ఆ స్ట్రాంగ్నెస్ మీకు పెర్మిషన్ ఇచ్చినప్పుడు కూడా పోలీసు వారు, నోడల్ ఆఫీసర్ గారు, ఎస్ఐ గారు మీకు పెర్మిషన్ ఇచ్చినప్పుడు అవన్నీ స్ట్రక్చర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అన్నీ ఉంచుకోవాలని చెప్పారు. ఆ సూచనలన్నీ పాటించాలి. ఇంకా నిమజ్జనం దగ్గరికి వస్తే.